నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అడుగుతున్నారు, మేము అప్పుల కింద ఇచ్చామండి, అయిన వాళ్ళే తీసుకున్నారు, సొంత వాళ్ళే అది కూడా తీసుకున్నారు, ఇచ్చేస్తామని అన్నారు కానీ ఇవ్వటం లేదు. తీరా అడిగేసరికి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. చాలా టెన్షన్గా ఉందండి. చాలా తేలికైన ఒక చిన్న పరిహారం, రూపాయి ఖర్చు లేనిది ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అడుగుతున్నారు. మీ అందరి కోసమేనండి ఈ వీడియో. అయితే ఇక్కడ ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి, అలానే అప్పులు చేసినప్పుడు అప్పులు తీర్చడానికి చాలా సులువైన పరిహారాల గురించి కూడా ముందు వీడియోస్లో మనం చాలా వరకు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారం ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి చేసుకునే పరిహారం. ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికని ఇంతకుముందు ఒక 2-3 పరిహారాలు కూడా చెప్పుకోవడం జరిగింది. ఆ వీడియోస్లో చెప్పిన విధానాన్ని కొంత చేసుకోలేని పరిస్థితి అండి మాది. ఇంకా సులువైన రూపాయి ఖర్చు లేని పరిహారం ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. ఈ పరిహారం ప్రతి ఒక్కరు చేసుకోగలిగే చాలా మంచి పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం. అయితే ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి మాత్రం వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు వచ్చి చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని కానీ పూజని కానీ ఎంచుకుని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా పెడితే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళదాము. ఈ రోజు వీడియోలో చెప్పబోయే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఈ పరిహారాన్ని ఒక 5 మంగళవారాల పాటు చేయాలి. 5 మంగళవారాలు చేయాలి మనం. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందైతే తెలుసుకుందాం. బియ్యము, పెరుగు, పసుపు ఇవి కావాల్సి ఉంటుంది. 5 మంగళవారాల పాటు చేయాలండి. అది కూడా రావి చెట్టు దగ్గర చేయాలి. ఈ పరిహారానికి కావలసిన పదార్థాలన్నింటినీ కూడా మీరు ముందుగానే రెడీ చేసి ఉంచుకోండి. ఇక ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. ఎప్పుడైనా సరే చెప్పుకునే పరిహారాల విషయాల్లో ఖచ్చితంగా అక్కడ టైము, పదార్థాలు అన్నీ కూడా ఖచ్చితంగా అవసరం ఉంటాయి. చెప్పిన టైంలోనే చేయాలి. అలానే చెప్పుకున్న పదార్థాలతోనే చేస్తేనే పరిహారానికి ఫలితం ఉంటుంది. ఇక్కడ ఏ రకంగా చెబుతున్నానో అదే రకంగా మీరు ఫాలో అయితే ఖచ్చితమైన ఫలితం మాత్రం కనపడుతుంది. నమ్మకం లేకుండా చేస్తే పెద్దగా ఫలితాలు కూడా ఉండవు. చెప్పుకున్న టైంలో చేస్తే రిజల్ట్ ఉంటుందండి. ఇంతెందుకు చెప్తున్నాను అన్నది కూడా మీకు తెలుస్తుందండి చెప్తున్న కొద్దీ మీకు. ఇలాంటి పరిహారాల విషయంలో మన పూర్వీకులు ప్రయోగాలు చేసి మనకు చెప్పడం జరిగింది. ఎందుకంటే మన పూర్వీకులు చాలా వరకు ఇలాంటి ప్రయోగాల్ని వాళ్ళు చేసి మన వరకు తీసుకురావడం జరిగింది. ఆ తంత్రాన్ని మనం మనస్ఫూర్తిగా నమ్మి పాటిస్తే అప్పుడు మాత్రమే మనకు ఫలితం వస్తుంది.
ఓకేనండి. ఇక పరిహారానికి కావాల్సినవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పుకున్న పదార్థాలతో పాటు కాటుకు కూడా అవసరం ఉంటుందండి. అంటే బియ్యము, పెరుగు, పసుపు, కాటుక ఇవన్నీ కూడా అవసరం ఉంటుంది. అలానే రావి చెట్టు. దీనిని మంగళవారం రోజున ఉదయం పూట చేయాలి. గుడిలో ఉన్న రావి చెట్టు దగ్గరైనా పర్వాలేదు, బయట ఎక్కడైనా పర్వాలేదు, మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉన్నా పర్వాలేదు, చిన్న రావి చెట్టు అయినా లేదంటే పెద్ద రావి చెట్టు అయినా పర్వాలేదండి ఈ పరిహారానికి. కానీ రావి చెట్టు ఖచ్చితంగా అవసరం ఉంటుంది. రావి చెట్టు అంటేనే శ్రీమన్నారాయణుడు అని చెప్తారు కదా. ముందుగా మనం చెప్పుకునే ఈ పదార్థాలన్నింటినీ కూడా కాటుక, బియ్యము, పసుపు, పెరుగు వీటన్నిటిని కూడా తీసుకుని చెట్టు దగ్గరికి వెళ్ళాలి. దీంతో పాటు కూడా ఒక ప్లేట్ కూడా అవసరం ఉంటుంది. స్టీల్ ప్లేట్ కాకుండా ఇత్తడి, రాగి, వెండి ఇలాంటి ప్లేట్స్లో ఏదైనా సరే మీ దగ్గర ఉన్నది ఒక చిన్న ప్లేట్ ఒకటి తీసుకువెళ్ళండి. ముందుగా తీసుకువెళ్ళిన తర్వాత ఆ ప్లేట్లో కొద్దిగా బియ్యం పోయండి. బియ్యానికి లెక్కంటూ ఏదీ లేదండి, కొద్దిగా బియ్యం పోయండి. వేసిన తర్వాత దానిలో కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా పెరుగు. ఎక్కువ తీసుకోని అవసరం లేదండి, కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇంత మాత్రం తీసుకుంటే చాలు. అలానే కొద్దిగా కాటుక, ఇక్కడ నేను ఇలాంటి కాటుక కోన్ టైప్లో ఉన్నదాన్ని చూపిస్తున్నానండి. మామూలుగా చిన్న చిన్న డబ్బాలు అంటే కుంకుమ భరణిలాగా ఉంటాయి కదండి, ఐటెక్స్ కుంకుమ భరణులు ఉంటాయి కదా, రేటు కాస్త తక్కువగా ఉండే కాటుక భరణులు కూడా దొరుకుతాయి. దాన్నైనా సరే మీరు తీసుకొచ్చుకోవచ్చు. తీసుకొచ్చుకొని దాంట్లో నుంచి కొద్దిగా తీసి దీంట్లో కలపండి. మీకు తక్కువగా అనిపిస్తే కాస్త ఎక్కువైనా సరే తీసుకోవచ్చు కాటుకుని. ఇక్కడ నేను చూపించడానికి సరిపోకపోతే కాస్త ఎక్కువే తీసుకున్నానండి. ఇక్కడ నేను చూపించినంత తీసుకోవాల్సిన అవసరం లేదు, కాస్త తక్కువైనా సరే తీసుకోవచ్చు. ఇదంతా కూడా మీరు ఎక్కడ చేయాలి? రావి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మాత్రం చేయవలసిన పని ఇదంతా కూడా. ఇదంతా కలపాల్సింది, ఇదంతా కూడా రావి చెట్టు దగ్గర చేయవలసి ఉంటుంది. ఇక మీరు చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదంతా కూడా రెడీ చేసుకున్న తర్వాత ప్రదక్షిణాలు చేసుకోండి. మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం అనుకుంటూ 3 ప్రదక్షిణాలు చేయండి. ఆ శ్రీమన్నారాయణుడికి సంబంధించిన మంత్రం అండి ఇది. మీరు చెట్టు దగ్గర ఉన్నంతసేపు మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని అనుకుంటూ మీరు చెట్టుకు నమస్కారం చేసుకుని, ఇక ఈ కలిపిన పదార్థాలన్నీ కూడా ఉన్నాయి కదండి, ఆ కలిపిన ఆ పేస్ట్ని ఆ రావి చెట్టు మొదల దగ్గర కానీ, లేదంటే కాండం దగ్గర కానీ, చెట్టు దగ్గర కాండం ఉంటుంది కదండి అక్కడ కానీ, కాస్త పెద్ద చెట్టు అనుకోండి ఎక్కడో చోట కొమ్మ దగ్గరైనా సరే కాస్త రాయండి. చెట్టు దగ్గర చేసి చూపించలేని పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ, అందుకని నేను ఈ ఆకు మీద, రావి ఆకు మీదే ఈ రకంగా రాసి చూపిస్తున్నాను. ఇక్కడ ఏ రకంగా రాసి చూపిస్తున్నానో అదే రకంగా చెట్టుకున్న చోట ఎక్కడో చోట చెట్టుకున్న చోట రాయండి. ఇలా రాసిన తర్వాత మీరు నమస్కారం చేసుకుని ఎవరికైతే మీరు అప్పులు ఇచ్చున్నారో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి కోరుకోండి. వారి మనసు మారి మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చేస్తున్నప్పుడు మాత్రం మీరు డబ్బులు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు తిరిగి మీకు ఇస్తున్నట్లుగా మీరు ఒక ఊహతో చేయాలి.
తిరిగి ఇవ్వాలని ఒక ఊహతో చేయండి. ఆ శ్రీమన్నారాయణుడు అవతల వ్యక్తి యొక్క మనసు మార్చి మీకు డబ్బులు ఇచ్చే విధంగా, మీకు ఇప్పించే విధంగా చేస్తాడు ఆయన. ఎందుకంటే రావి చెట్టు శ్రీమన్నారాయణుడు సమస్త దేవతలు చెట్టులోనే ఉంటారు. వారికి అనుకూలంగా ఉంటే చాలండి, అంతా కూడా సాధ్యమవుతుంది. ఈ రకంగా మీరు ఒక 5 మంగళవారాల పాటు చేయాలి. 5 మంగళవారాలు చేయాలి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కొద్దిగా తీసుకువెళ్ళండి అన్నీ కూడా. ఇక్కడ నేను చూపించినంత అవసరం లేదండి. కొద్దిగా మీరు కాస్త పేపర్లో చుట్టుకొని తీసుకువెళ్ళి అక్కడ వీటన్నిటిని కూడా కలిపి చక్కగా రావి చెట్టు మొదల దగ్గర అక్కడ రాసి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయకండి. అలాగే మీ వైపు పెద్ద కర్మ కాకుండా ఉంటే కనుక చేయకండి. ఇక దీనికి ధూపం దీపం ఇలాంటిది ఏది కూడా చేయనవసరం లేదు. చెట్టు దగ్గర కేవలం చెప్పుకున్న ఈ పరిహారాన్ని చేస్తే సరిపోతుంది. ఇక ఈ పరిహారానికి ఖచ్చితంగా సమయం అనేది ఉంటుంది. ఆ సమయం ఏంటంటే ఉదయం, అంటే మంగళవారం ఉదయం 6 గంటల నుంచి 8 గంటల లోపుగా చేయాలి. 6 గంటలకు ముందు చేసినా 8 గంటలకు పైన చేసినా కానీ ఈ పరిహారం పనిచేయదు. 6 నుంచి 8 గంటల ప్రాంతంలోనే మీరు చేయాలి. ఒకవేళ మీరు తీసుకెళ్ళని పదార్థాలు బియ్యం, పెరుగు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, అవి కాస్త ఎక్కువైపోయాయి. ఆ పక్కన ఎక్కడైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. అంతేకాని మీరు ఇంటికి మాత్రం తిరిగి తెచ్చుకోకూడదు. అలానే ఏదైతే మీరు కాటుకు భరణి తీసుకువెళ్తారో ఆ కాటుకు భరణిని కూడా అక్కడే వదిలేయండి. 5 మంగళవారాలకు తగ్గట్టుగా కాటుక భరణిని కొనుక్కొని పెట్టుకొని ఉంచుకోండి. ప్రతి వారం తీసుకువెళతారు. తీసుకువెళ్ళిన వస్తువులు కాస్త మిగిలిపోతే అక్కడ వదిలేయండి. అలానే ఈ కాటుకు భరణిని కూడా అక్కడే వదిలేయండి. ఇక మీరు ఏదైతే కలిపించారో ప్లేట్లో కాస్తంత అది మిగిలి ఉంటుంది కదండి, దాన్ని అంతా కూడా క్లీన్ చేసేసి ఆ ప్లేట్ని ఇంటికి తెచ్చుకోండి. చెప్పుకున్న విధంగా మీరు ఈ రకంగా చేసుకోండి. 3 ప్రదక్షిణాలు చేయండి చెట్టుకి. అలానే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే పేరును చదువుకుంటూ ఉండాలి మనసులో. ఇంకాను మీరు ఎవరికి ఇచ్చారో వారి పేరును కూడా మీరు తలుచుకుంటూ ఉండాలి అక్కడ. ఈ రకంగా మీరు చేస్తే వారి మనసు మారి మీకు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మీరు అడగచ్చు, మేము మొదటి మంగళవారం మా ఊర్లో చేసామండి, ఇక్కడ ఈ చెట్టు దగ్గర చేసామండి, 5 మంగళవారాల పాటు ఒకే చెట్టు దగ్గర చేయాలా, లేదా మేము వేరే ఊరు వెళ్ళామండి, అక్కడున్న రావి చెట్టు దగ్గర చేయొచ్చా అంటే కనుక తప్పకుండా మీరు ఎక్కడైనా సరే ఏ చెట్టు దగ్గరైనా సరే చెప్పుకున్న టైంలో మాత్రం ఖచ్చితంగా ఒక 5 మంగళవారాల పాటు చేయాలి. అంటే ఈ ఊర్లో ఒక మంగళవారం రోజున చేశారు, తర్వాత నెక్స్ట్ మంగళవారం ఎక్కడికో వెళ్ళవలసి వచ్చింది, మీరు అక్కడైనా సరే చేసుకోవచ్చు అనమాట. చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను అయితే చూస్తారు. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీరు వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. చెప్పినవే కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం మీకనే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా ఒక చిన్న హెల్ప్తో తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.